హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా గ్లాసు కొలతలతోటి అలాగే ఓవెన్తో పని లేకుండా స్టవ్ మీదే చక్కగా ఇలాంటి కేక్ని అయితే మీరు కూడా తయారు చేసుకోవచ్చు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే వీడియోని ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కేక్ పీస్ చూస్తున్నారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. నేను ఇక్కడ నొక్కి పెట్టానంటే మళ్ళీ స్పాంజ్ లాగా ఇలాగ పైకి వచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి, ఈ కొలతలతోటి పర్ఫెక్ట్గా కుదురుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ కూడా. చూస్తున్నారు కదా, నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ simple and tasty basic cake recipe ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ పెట్టుకున్నానండి కొలత కోసము. నార్మల్గా మనము మంచినీళ్ళు తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాసు ఒక కప్పు మైదాకి ముప్పావు కప్పు వంతు షుగర్ వేసుకోవాలి. కప్పు మైదా, ముప్పావు కప్పు షుగరు. ఇప్పుడు ఈ షుగర్ని మిక్సీ జార్లో వేసేసుకొని చాలా మెత్తగా ఫైన్ పౌడర్ చేసేసుకోండి. ఇలాగా మెత్తగా పౌడర్లాగా చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక ఫోర్ ఎగ్స్ అయితే సరిపోతాయండి. ఈ ఎగ్స్ని ఇలాగా ఒక గిన్నెలోకి వేసేసుకొని, మనకి ఈజీగా అందరి ఇళ్ళలో ఇలాంటివి ఉంటాయి కదండి విస్కరు, లేదు అంటే మిక్సీ జార్లో వేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. లేదు అనుకుంటే మీ దగ్గర ఇలాగ ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే దీంతో అయినా ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. ఇలాగ నురగలాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ షుగర్ పౌడర్ని వేసుకోండి. ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెంగా సేమ్ ఇదే ప్రాసెస్ మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ ఎగ్స్ వేసుకోండి, అవి బాగా బీట్ చేసుకున్న తర్వాత అంటే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలాగా షుగర్ పౌడర్ వేసుకోండి. షుగర్ పౌడర్ కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా తిప్పిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలంటే వేరుశనగ లాంటివి నూనె లాంటివి కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బటర్ కొంచెము, సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం, పావు మనం తీసుకున్న గ్లాస్కి పావు వంతు వేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా వన్ ఫోర్త్ గ్లాస్ వరకు ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత బాగా మరొక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఇలాగా జల్లెడ లాంటిది పెట్టేసుకోండి. అందులోకి మనం ముందుగానే గ్లాస్ కొలత పెట్టుకున్నాం కదండి మైదా, ఆ మైదాని ఈ విధంగా జల్లించుకోండి. ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా ఈ మైదా పిండి మొత్తాన్ని కూడా జల్లించేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను baking పౌడరు, అలాగే పావు టీ స్పూను బేకింగ్ సోడా, ఒక టీ స్పూను బేకింగ్ పౌడరు, పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకొని ఇలాగా ఒకసారి అయితే జల్లించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వెనీలా ఎసెన్స్, లేదు అంటే నేను ఇక్కడైతే పైనాపిల్ ఎసెన్స్ వేసానండి. చాలా బాగుంటుంది. వెనీలా ఎసెన్స్ కంటే పైనాపిల్ ఎసెన్స్ ట్రై చేయండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక్క రెండు మూడు డ్రాప్స్ మాత్రం వేసుకోండి, టూ త్రీ డ్రాప్స్ వేసేసుకొని ఇలాగా చక్కగా పిండి మొత్తాన్ని కూడా కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి, లేదు అంటే మామూలుగా హ్యాండ్ విస్కర్ ఉంటుంది కదా, దాంతోనైనా చక్కగా ఎక్కడా కూడా లమ్స్ లేకుండా బాగా బీట్ చేసుకోండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు వీటిని అయితే ప్రిపేర్ చేసుకోండి. బీటర్ ఉంటే, ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, లేదు మనకి హ్యాండ్ విస్కర్తోనైనా చక్కగా ఈ విధంగా పిండిని అయితే కలిపెట్టేసుకోండి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకోండి. మధ్యలో ఈ విధంగా స్టాండ్ కానీ ప్లేట్ కానీ బోర్లింగ్ చేసి పైన కూడా మూత పెట్టేసి పది నిమిషాల పాటు సిమ్లో ప్రీహీట్ చేసుకోండి. తర్వాత మరలా ఇంకొక గిన్నె తీసుకోండి. కేక్ బ్యాటర్ వేసుకోవడానికి ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని చుట్టూరు కూడా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోండి. మనకి కేక్ అంటుకోకుండా ఈజీగా రావడానికి ఈ విధంగా గ్రీస్ చేసుకోవాలి ముందుగానే. అలాగే ఒక టీ స్పూన్ వరకు మైదా వేసుకొని చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా మైదా ఏదన్నా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇలాగ రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇందులో మరి ఇంకెలాంటి పాలు పెరుగు వేయొద్దు. అవి వేసారంటే ఎక్కువ రోజులు ఉండదు, కేక్ పాడవుతుంది. టూ త్రీ డేస్కి కొంచెం మనకి ఫంగస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రీహీట్ అయిన ఈ ఈ గిన్నెలోకి మనం వేసుకున్న ఈ కేక్ బ్యాటర్ గిన్నె ఉంది కదా, దాన్ని పెట్టేసుకొని పైన కూడా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మరలా మనం బేక్ చేసుకుంటున్నాం కదా, ఆ పైన కూడా ఈ విధంగా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి కనీసము ఒక గంట పాటైనా ఉంచాలండి. అదే మీకు కొంచెం బ్యాటర్ తక్కువ తీసుకున్నారు అనుకుంటే ఫార్టీ మినిట్స్కి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక వన్ అవర్కి చెక్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ నైఫ్ గుచ్చారు అంటే మనకి ఈజీగా ఏమీ అంటుకోకుండా ప్లెయిన్గా నైఫ్ అలానే వచ్చింది అంటే కేక్ చక్కగా బేక్ అయినట్లు. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ బ్యాటర్ వేసుకున్న ఈ గిన్నెను పక్కన పెట్టేసేయండి. తీసి పక్కన పెట్టేసుకుని ఈ విధంగా మూత పెట్టేసేయండి. పైన డ్రై అవ్వకుండా ఉంటుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా నైఫ్ తోటి ఎడ్జెస్ని అయితే లూజ్ చేసుకోండి. ఇప్పుడు పైన మరొక ప్లేట్ పెట్టి గిన్నెని ఈ విధంగా డిమోల్డ్ చేసేయండి. మనకి ఈజీగా వచ్చేస్తుందండి కేకు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వేసిన క్వాంటిటీకి డబల్ క్వాంటిటీ అయ్యి వచ్చింది కేకు. ఇంకా మీకు కావాల్సిన సైజులో వీటిని కట్ చేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీగా గ్లాస్ కొలతలతోటి పాలు పెరుగు ఇలాంటివి ఏమీ లేకుండా ఓవెన్తో పని లేకుండా చక్కగా ఈ కేక్ని అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.